హాయ్ అండి, హలో నమస్తే, welcome back to Shivasatya's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి Vaakkaay pachadi అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు అంటే ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా నచ్చుతుంది. అలాగే ఈ ఒక్క pachadi ఉంటే చాలు, మనకి వేరే ఇంకొక ఐటెం ఏమీ లేకపోయినా ఒట్టి pachadi అన్నంతో మనం హ్యాపీగా తినేయొచ్చు అనమాట. అయితే ఇవి చాలా పుల్లగా ఉంటాయి. పులుపుకి ఆల్టర్నేటివ్గా మనం చింతపండు వాటికి బదులు వాడుకోవడానికి వీటిని కొనుక్కొని స్టోర్ చేసుకుని ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో మనం వాడుకోవచ్చు పులుపుకి ఆల్టర్నేటివ్గా. అయితే వీటి వల్ల కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇవి లివర్, కిడ్నీస్, హార్ట్ హెల్త్కి చాలా మంచివి. ఇప్పుడు వీటితో నేను కొబ్బరికాయ Vaakkaay pachadi చేయబోతున్నాను. కొబ్బరికాయ Vaakkaay pachadi కోసం నేను ఒక ఫుల్ మీడియం సైజ్ కొబ్బరికాయని ఇలా ముక్కలుగా చేసుకున్నాను. వీటిని బాగా కడిగేసుకొని పెట్టుకున్నాను. అలాగే వాక్కాయల్ని ఒక one twenty to one twenty five grams ఉంటాయన్నమాట. వీటిని తీసుకున్నాను. వీటిని ఇలా కాయలుగానే వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా ఇలా ముక్కలుగా అయినా సరే కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసి మధ్యలో ఉన్న సీడ్ని కావాలంటే తీసేసుకోవచ్చు. అవి కొంచెం వగరుగా ఉంటాయి, బట్ అలా వేసేసినా ఏం ప్రాబ్లం లేదండి. ఆ వగర్ని పులుపు మొత్తం డామినేట్ చేసేస్తుంది కాబట్టి ఏం పర్వాలేదు. నేనైతే ఎప్పుడు సీడ్స్ తీయను. ఇప్పుడు pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్లోకి ఈ కొబ్బరికాయ ముక్కలను అన్నిటినీ వేసేస్తున్నానండి. పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు దీనికి, చాలా ఈజీ. అలాగే వాక్కాయలను కూడా వేసేస్తున్నాను. కొంచెం ఉంచుతున్నాను, ఎందుకైనా మంచిదని, ఎక్కువ పులుపు అవుతుందేమో అని ఒక నాలుగైదు ఉంచేసాను అంతే. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను, కరెక్ట్గా కారం ఉన్నవి. మీరు మీరు కారాన్ని బట్టి వాడుకోండి. ఎక్కువ కారం ఉన్న పచ్చిమిరపకాయలు అయితే ఒక్కొక్కసారి ఒక్కటి వేసినా సరిపోతుంది. కాకపోతే దీనికి కొంచెం కారం పడుతుంది, పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కారాన్ని బట్టి మీరు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే నేను ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నానండి. అంటే ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ అంటే టోటల్ టెన్ గ్రామ్స్ వేసాను. కావాలంటే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. పులుపుని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. పులుపు ఎక్కువ ఉంటే కొంచెం సాల్ట్ ఎక్కువ యాడ్ చేయాల్సి వస్తుంది, ముందే ఎక్కువ వేసేసుకోవద్దు. ఇలాగ వీటిని అన్నిటినీ ఇలాగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. నేను అసలు వాటర్ ఏం పోయకుండా గ్రైండ్ చేశాను, వాటర్ ఎక్కువ అవసరం లేదు దీనికి. ఇంకొకసారి మళ్ళీ గ్రైండ్ చేసేసుకుందాం. ఇంకోసారి గ్రైండ్ చేసిన తర్వాత నేను ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చి ఇంగువనే వేస్తున్నానండి. పోపులో కన్నా ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ అంతే, అసలు ఎక్కువ వాటర్ పట్టదు ఇందులో. టూ త్రీ స్పూన్స్ వాటర్ వేసేసి గ్రైండ్ చేసేసుకోవడమే. ఇలాగ గ్రైండ్ చేసేసుకున్నాను, అయిపోయింది pachadi. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని చిన్న పోపు మూకుడు పెట్టుకుని అందులోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఇందులో కొంచెం ఇంకా ఎక్కువ ఆయిల్ పడుతుంది, వేసుకోవచ్చు, బట్ కొంచెం తక్కువ వాడదామని నేను టూ స్పూన్సే వేసాను. మీకు కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఫస్ట్ ఒక స్పూన్ మినపప్పు వేస్తున్నానండి. మినపప్పు వేగడానికి టైం పడుతుంది కాబట్టి కొద్దిగా ముందు మినపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఈ రెండు ఒకసారి కొంచెం వేగిన తర్వాత, కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని కూడా తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు పోపు వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా కరివేపాకును వేస్తున్నాను. ఇప్పుడు ఈ పోపుని పచ్చడిలో యాడ్ చేసేసుకోవడమే. అంతేనండి, Vaakkaay కొబ్బరికాయ pachadi రెడీ.